కొత్త స్టవ్ చక్కగా ఓపెనింగ్ అయిపోయింది, పొంగల్ చేసేసాను. అయితే ఈ స్టవ్ను మనం వేడుకోవాలి కదా, ఎలా వేడుకుంటానో చూడండి. ఇది పొంగల్ అయిపోతూ ఉంది. బియ్యం వేసేసాను. 4 బర్నర్ స్టవ్ ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం ఎప్పుడో అడిగితే మా వారు ఇప్పుడు తెచ్చారన్నమాట. సో ఇప్పుడు నేను దీన్ని పూజ చేయాలి కదా, స్టవ్కి మంచిగా లక్ష్మీదేవి కదా, లక్ష్మీదేవిని మనం వేడుకోవాలి వరాలు. అమ్మవారికి ప్రసాదం పెట్టాం, తాంబూలం పెట్టాం, కొబ్బరి పండు కొబ్బరి పళ్ళం పెట్టాం కదా. ఇప్పుడు అమ్మ మహాలక్ష్మీదేవి నన్ను కరుణించమ్మ, చల్లగా మా సంసారాన్ని చల్లగా చూడుతల్లి, పాలు పొంగినట్టు మా సంసారం పొంగేలా చూడుతల్లి, అలాగే ఐశ్వర్యము అభివృద్ధి కూడా అలా పొంగేలా చూడుతల్లి. ఇందాక చూపించా కదా పాలు ఎలా పొంగుకుంటా పైకి వచ్చినాయో అలా పొంగేలా చూడుతల్లి. ఆ తర్వాత నేను వండినా వండకున్నా చక్కగా నేను ఏ వంట వండినా కూడా అందంగా ఉండేలా మా వాళ్ళు ఇష్టపడి తినేలా చూడమ్మా. ఇష్టపడి తినాలి. నేను ఏ వంట ఎలా చేసినా సరే అందంగా టేస్టీగా కుదరాలి, మా వాళ్ళు లొట్టలేసుకుంటూ తినాలమ్మా ప్లీజ్. మళ్ళీ మళ్ళీ పెట్టించుకొని మరీ తినాలమ్మా, అంత టేస్టీగా కుదిరేలా చూడండి అమ్మా. మీ ఈ స్టవ్ మీద వంట చేసిన ప్రతిసారి కూడా మా వాళ్ళందరూ ఇష్టంగా తిని ఆరోగ్యంగా ఉండాలమ్మా. నేను వంట చేయకపోయినా మా వాళ్ళు బతిమలాడి మళ్ళీ నువ్వు చెయ్యి, ఇదే స్టవ్ మీద చెయ్యి, ఎంత బాగా వచ్చింది అని చెప్పి అడగాలమ్మా. అడిగి చేయించుకోవాలి, చక్కగా చేయించుకున్నది ఆరోగ్యంగా తినాలి. బయట ఫుడ్ అసలు తినడం మానేయాలమ్మా. నా ఫుడ్డే అందంగా ఉంది, నీ ఫుడ్డే చాలా బాగుంటుంది, బయట ఫుడ్ అస్సలు బాగుండట్లేదని చెప్పాలమ్మా. Please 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 please. నీకు కొబ్బరికాయ కొట్టాను, తాంబూలం ఇచ్చాను, పసుపు కుంకుమ ఇచ్చాను, హారతి ఇచ్చాను, కర్పూరం వెలిగించాను, ఇన్ని చేశాను కదమ్మా. చూడు ఎంత అందంగా అలంకరించాను, ఇంత చక్కగా అలంకరించాను కదా. నాకు ఈ సాయం చెయ్యమ్మా, నువ్వు బంగారు తల్లివి కదా. నేను వంట ఎలా చేసినా సరే, ఏ వంటకమైనా స్నాక్స్ అయినా ఏమైనా అందంగా మా వాళ్ళకి నచ్చేలా అందంగా రెడీ అయ్యేలా చూడు తల్లి. Thank you. Stove మహాలక్ష్మికి కోటి దండాలు.